ముందుగా అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? హోప్ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇవాళ నా గోల్డ్ జ్యువెలరీ చూపిస్తానమాట. నాకున్న కొద్ది గోల్డ్ జ్యువెలరీ మీకు షేర్ చేసుకుంటాను, ఒకవేళ ఎవరికైనా యూజ్ అవుతుందేమో చూద్దామని చెప్పి అంతేను. అయితే లాంగ్ చైన్ అనమాట, మొత్తం ఇలా లక్ష్మీదేవి డాలర్ వస్తుంది, ఇంక ఇటు అటు అనమాట. ఇదైతే 7 తులాస్ అనమాట, అంటే 7 తులాలు, 10 గ్రామ్స్ కలిపి 7 తులాస్ మా సైడ్ అనమాట. 7 తులాలు అంటే ఇది 2016లో చేయించుకున్నాను నేను. అప్పుడు ఎంత 28,000 ఉన్నది అనుకుంటా, నాకు అంత 28,000 ఉన్నప్పుడు చేయించుకున్నాను. అది ఇయర్ అయితే నాకు ఎగ్జాక్ట్గా గుర్తుకు లేదనమాట. తీసుకున్నాను 7 తులాలు అంటే ఇప్పుడు చాలా వస్తున్నాయి కదా, అంటే నాకు దీన్ని చూస్తే ఏమని అనిపిస్తుంది అంటే తక్కువ ఉన్నట్లు అనిపిస్తుంది, బట్ వెయిట్ అయితే ఎక్కువ ఉందన్నమాట. డెలికేట్గా లేదు, అంటే ఒకవేళ ఇన్ కేస్ మనం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకున్నా కూడా ఏం కాకూడదు అన్న ఇంటెన్షన్తోనే తీసుకున్నాము. ఇప్పుడు వస్తున్నాయి కదా చాలా వరకు, అంటే లైట్ వెయిట్తో హెవీగా కనిపిస్తాయి. ఈవెన్ 3 తులాల్లో కూడా హెవీగా కనిపించేటివి ఉన్నాయి కదా.
అవి చాలా డెలికేట్గా ఉంటాయంట కదా, విరిగిపోతాయంట కదా ఇన్ కేస్ ఒకవేళ ఏమన్నా పిల్లలు అలా లాగితే, అందుకోసమే అని చెప్పి నేను ఇవి తీసుకున్నానంటే అనిపిస్తుంది. ఏదైనా కొన్ని పెళ్ళిళ్ళలో చూస్తే మరీ హెవీగా ఉంటాయంటే అది గోల్డో మరీ లేకపోతే డెలికేట్గా చేయిస్తారు. డెలికేట్గా కూడా దొరుకుతాయంట కదా, సింపుల్గా ఉండటము లేకపోతే హెవీగా డెలికేట్గా ఉండటము అలా. కానీ నాకైతే ఇలానే నచ్చాయి అనమాట. మనకి రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు, ఒకవేళ ఇన్ కేస్ పిల్లలు లాగా కూడా ఏం కాదు. డాలర్ అయితే నాకు చాలా నచ్చుతుంది అనమాట. డాలర్ దగ్గర ఎక్కువ గోల్డ్ పడిపోయింది అన్నట్లు అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేలోపు నెక్లెస్, ఇది 38 గ్రామ్స్ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ ఇది ఒక్కటే వేసుకున్నా కూడా లాంగ్ చైన్ లాగా ఉంటుంది. లింక్స్ ఎక్కువ వచ్చాయి అనమాట. దీనికి మేమేం అటాచ్ చేయలేదు, రెండింటికి కూడా సేమ్ అప్పుడు ఎలా వచ్చాయో సేమ్ అలానే పెట్టాం. ఈ మిడిల్లో ఉంటుంది కదా, అక్కడ ఒక ముత్యం వచ్చింది. యాక్చువల్లీ వైట్ ఇది చాలా లుక్ ఉండేదన్నమాట. పోయింది నా పెళ్ళి టైంలో, చూసుకోము కదా మనం శారీస్కి అలా తగులుకొని పోయింది, కానీ ఇంకా అలానే ఉండిపోయింది. ఇక్కడ నేను చూపిస్తున్నది ఏంటంటే డిటాచబుల్ పెట్టుకోమని అప్పుడు చెప్పారనమాట. కానీ మా ఫాదర్ ఒప్పుకోలేదు, ఎందుకంటే అవి మనం తీస్తూ పెడుతూ ఎక్కడైనా మిస్ చేసేస్తాం కదా, వద్దు దేనిది దానికే ఉండాలి అన్నట్లు వాళ్ళ ఒపీనియన్. మళ్ళీ అదొకటి స్టోన్స్ ఉన్నాయి కదా, అవైతేనే వద్దే వద్దు అన్నాడు అనమాట. కానీ ఇంకా నేను అడిగానని చెప్పి తీసుకోమని చెప్పారు. ఎందుకంటే ఆ స్టోన్స్కి అంతా పోతుంది కదా, మనమేమో ఇప్పుడు మనీ కట్టాలి, ఒకవేళ ఫ్యూచర్లో మీరు ఏదైనా చేసుకోవాలంటే అరే ఆ రోజు ఇలా తీసుకోకుండా ఉంటే బాగుండేది అని అనుకుంటారు కదా అని చెప్పాడు. కానీ ఇప్పుడు మనకి కొంచెం లుక్ వైజ్ బాగుండాలి కదా అన్నట్లు సరే అని యాక్సెప్ట్ చేశారు. ఇలా ఉంటాయి సేమ్ కొంచెం సీక్వెన్స్గానే ఉంటాయి నా రెండు లాంగ్ చైన్ అండ్ నెక్లెస్ రెండు కూడా. మీకు ఎలా అనిపించాయో కూడా కామెంట్ చేయండి. ఓల్డ్ మోడలా లేకపోతే న్యూ మోడలా కూడా కామెంట్ చేయండి. అక్కడ కనిపిస్తుంది కదా ఇట్లా లింకు లాగుండా అక్కడే అనమాట. వైట్ది చాలా పెద్ద ముత్యము, రియల్ ముత్యం అని చెప్పారు. పోయింది, మిస్ అయిపోయింది అదైతే.
నెక్స్ట్ వచ్చి బ్యాంగిల్స్. ఇవి నేను చేయించుకున్నాను అనమాట. అంటే బ్యాంగిల్స్ ఒక్కటే నేను చేయించుకున్నాను, మిగతావంతా నేను రెడీమేడ్గానే తీసుకున్నాను. బ్యాంగిల్స్ ఎందుకంటే మనకు రఫ్ అండ్ టఫ్ కావాలి, ప్లస్ మనం సైజ్ కానీ అలా ఉంటుంది కదా అని చెప్పి ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాను. ఇవైతే నేను ఫస్ట్ తులం తులమే చెప్పొచ్చాను అనమాట ఆర్డర్ ఇచ్చినప్పుడు. చూడండి ఇలా వస్తుంది బ్యాంగిల్, అనిపిస్తుందా? నేను ఫ్రంట్ క్యామ్లో చెప్తాను అనమాట, ఫ్రంట్ క్యామ్లో చూపిస్తాను అన్నీ ఒకసారి. 4 బ్యాంగిల్స్. ఈవెన్ నా షార్ట్స్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటాయి అనమాట, నా షార్ట్స్లో వేసుకొని ఉంటాను నేను రఫ్ అండ్ టఫ్గానే. ఇవి నేను తులం తులంలో చెప్పొచ్చాను అనమాట. అంటే 4 తులాలలో 4 గాజులు అన్నట్లు చెప్పొచ్చాను. బట్ వాళ్ళు ఏమంటే సరిగా రాదు అని చెప్పి ఇంకొకటిన్నర తులం పెట్టి చేయించేశారు. వెళ్ళిన తర్వాత ఇంకా మాకు నచ్చినాయి అనమాట, ఇంక మేము తీసేసుకున్నామంటే ఇవి 6 తులాలు, 6 తులాలు బ్యాంగిల్స్ అనమాట. 6 తులాలు బ్యాంగిల్స్ అంటే మనం ఈవెన్ ఒక్కొక్కటి గోట్లాగా కూడా వేసుకోవచ్చు అని చెప్పి నేను ఈ మోడల్లో చేయించుకున్నాను.
జ్యువెలరీ అంతా రెడీమేడ్ తీసుకున్నా కూడా గాజులు మటుకు చేయించుకోండి. ఎందుకంటే గాజులు మనం గట్టిగా ఉండాలి కదా. ఎందుకంటే ఒక్కొక్కసారి వేసుకొని మనం పని చేస్తాము, అందులో అటు ఇటు నడిచినప్పుడు కానీ తగులుతాయి అనమాట. దానివల్ల ఏమవుతాయంటే గాజులు త్వరగా పాడవుతాయి మిగతా గోల్డ్తో కూడా కంపేర్ చేస్తే. నాకు తెలిసిన వరకు ఒక సైజు పెద్దదే చేయించుకోండి మీకంటే కూడా కొంచెం. ఎందుకంటే ఒకవేళ ఇన్కేస్ మనం ఫ్యూచర్లో లావైనామనుకో ప్రతిసారి మనం మార్చడము తీయటం అదంతా పని లేకుండా ఉంటుంది అనమాట. అందుకోసమే నేను కొంచెం ఎక్కువే పడినా కూడా తీసేసుకున్నాము, మాకు నచ్చి గట్టితనం ఉన్నాయని చెప్పి. నెక్స్ట్ పాపిడి బిళ్ళ అనమాట. నాకు కాస్ట్ తర్వాత అప్పుడు ఏం రేట్ ఉన్నది అదైతే నాకు ఎగ్జాక్ట్గా గుర్తుకు లేదు, కానీ అంటే ఇక్కడ అమ్మవారు వచ్చి ఉంటుంది అనమాట. నాకు లాంగ్ చైను, వడ్డానము, ఈ పాపిడి బిళ్ళ మూడు కలిపి అమ్మవారి రూపు వచ్చి ఉంటుంది. సేమ్ అనమాట, గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లోనే ఇది కూడా వచ్చింటాయి అనమాట. కింద ముత్యాలలాగా 3 ముత్యాలు వచ్చి ఇంకా పైన అలా వచ్చిందనమాట. పాపిడి బిళ్ళ లేకపోతే అస్సలు బాగోదండి ఎవరికైనా కూడా పెళ్ళి టైంలో. ఇంకా నెక్స్ట్ వచ్చేలోపు కమ్మలు నాకు కన్ఫ్యూజన్ ఉండే, అంటే బుట్టలు తీసుకోవాలా లేకపోతే ఇలా కమ్మల్లాగా తీసుకోవాలా అని చెప్పి అలా పోస్ట్ పోన్ చేస్తూ నేను నెగ్లెక్ట్ చేసేసాను అనమాట. ఇంకా పెళ్ళి టైం కూడా వచ్చేసింది, ఇంకా కమ్మలు లేకపోతే ఎలా అని చెప్పి అప్పుడు వెళ్ళాము. ఈవెన్ అప్పుడు మా ఇన్లాస్ కూడా వచ్చారనమాట. యాక్చువల్లీ ఇవి ఎంత కాస్ట్ పడ్డాయి తెలుసా, కమ్మలు ఒకటే 84,000 రూపీస్ పడ్డాయి నిజంగానే. అంటే అప్పుడు మా మామయ్య ఏమన్నారంటే ఎందుకు అంత రేటు, చిన్నవి కూడా చూసారనమాట, అవి తీయించు అన్నట్లు చెప్పారు. అంటే చెప్పచ్చు కదా వాళ్ళు కూడా, ఇంకా మాకే వస్తాయి కదా ఏ రేట్ అయితే ఏముంది పెట్టేయి అని అనొచ్చు కదా, కానీ అనలేదనమాట వాళ్ళు. కానీ ఇంకా మా డాడీ ఇది ఒక్కసారే కదా మేమంటూ మా సైడ్ నుంచి పెట్టడం అంటూ అని చెప్పి ఇంకా తీయించారనమాట. లాస్ట్ అయితే వడ్డానము ఈ కమ్మలే కొన్నాము, నాకు బాగా గుర్తుంది. నెక్స్ట్ ఇవైతే చంపచారాలి, అవి ముందే కొనున్నాము. నాకు 11,000 ఏమో పడ్డాయి ఆ చంపచారాలు అయితేనా. ఇంకా నాకు మాటీలు అయితే లేవండి అస్సలకి, ఎందుకో నచ్చవు, పెట్టుకోబుద్ధి కాదనమాట. ఇంకొక 2 ఇయర్ రింగ్స్ ఉన్నాయి, ఒకటేమో నాది, ఒకటేమో నా పెళ్ళి టైంలో మా పెద్దమ్మ గిఫ్ట్ ఇచ్చారు. ఇంకా నేను ఆల్రెడీ పెట్టుకొని ఉన్నాను కదా అవి. ఆ చిన్న కమ్మలు ఇవి వచ్చి మా ఇన్లా సైడ్ నుంచి వచ్చాయి. నేను వేసుకున్న చైన్ ఉంది కదా అవి రెండు కలిపి ఆ చైన్ అయితే దుబాయ్ నుంచి తెచ్చారు మా హస్బెండ్. ఇవైతే ఎక్కడ కొన్నారో కూడా నాకు తెలియదు, కాస్ట్ అవంతా తెలియదు. ప్రస్తుతానికైతే ఇవే నేను డైలీ యూస్కి వాడుతున్నాను. అంత పెద్ద కమ్మలు పెట్టుకోలేం కదా, బట్ కానీ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు అయితే నిజంగానే భలే యూజ్ అవుతాయండి. అంటే జనాలకైతే భలే అనిపిస్తాయి, బాగున్నాయి అన్నట్లు ఒకరు కామెంట్ చేశారు నేను షార్ట్ పెట్టినప్పుడు, కమ్మలు ఇలా డీటెయిల్గా చూపించండి అని చెప్పి. ఇదేనండి, అంటే చాంద్బాలి ఇయర్ రింగ్స్ 2 స్టెప్ అనమాట. 1 స్టెప్లో కూడా ఉంటాయి, ఇంకా 3 స్టెప్స్లో కూడా ఉంటాయి అనమాట. ఇక్కడికి హెవీ అయిపోయాయి నాకు, ఇంకా 3 స్టెప్స్ అనుకో మరీ టూ మచ్ లాగా ఉంటుంది. ఇదే అనమాట నా సింపుల్ జ్యువెలరీ.
సింపుల్ అనే అంటున్నానే కానీ దాని వెనక కష్టం నాకు తెలుసు, నా పేరెంట్స్కి, తర్వాత మా అన్నకి కూడా తెలుసు అనమాట.
ఇంకా.
అంటే మేబీ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది ఒక డ్రీమే, కొంచెం రిచ్ పీపుల్ చూస్తుంటే మటుకు వాళ్ళకి ఇది లైట్ లాగానే అనిపించవచ్చు అనమాట. ఇంకా కొందరు కామెంట్ చేశారనమాట, వడ్డానం ఎన్ని తులాలు పడింది, కాస్ట్ ఎంత పడ్డది అదంతా అని చెప్పి. నాకు 7 lakhs అని గుర్తుందండి. నిజంగానే గ్రామ్స్ అదంతా యాక్చువల్లీ మేము ఏ గోల్డ్ కొన్నప్పుడు కూడా ఏది గ్రామ్స్ లెక్క అయితే మా డాడీ ఎప్పుడు చూడలేదండి. అంటే అమ్మాయికి పెడుతున్నాం, అరే నచ్చిందా నీకు తీసుకో అనే మాటే వచ్చిందండి. అంటే ఈవెన్ మా అన్న కానీ మా అమ్మ కానీ అలానే మాట్లాడారు నా గోల్డ్ విషయంలో. బట్ నాకు టోటల్ గోల్డ్ వాళ్ళైతే ఇచ్చింది 33 తులాస్ అండి, అంటే 33 తులాలు అనమాట వాళ్ళు నాకు పెట్టింది ఫైనల్గా అయితేనా, వాళ్ళ కష్టం అనమాట. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.